నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజైతే మరి సికునితో కారపొడి చేస్తానండి. నీసు ప్రియులు ఉంటారు కదా, మరి అప్పుడప్పుడు ఇలా చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడూ వేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు చికెన్ తెచ్చుకున్నాం, కూర వండేసుకున్నాం, అయిపోతుంది కదా. అలాగా అందులో కొంచెం 4 ముక్కలు తీసుకుని నేను చెప్పినట్టుగా ఇలాగా చికెన్తో కారపొడి చేసుకున్నారనుకోండి, మనకి ఎప్పుడు అయ్యో ఇది ఈరోజు ఈ కూర తినలేకపోతున్నాము, నీసుంటే బాగుండు అనుకున్నప్పుడు ఇది ఒక స్పూన్ పొడి వేసుకుని కొంచెం పప్పు నూనె వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఇది నాకు ఎవరు చెప్పారు అంటే మా మేనగోళ్ళు చెప్పిందండి. మా అన్నయ్య గారు అమ్మాయి నాకు దగ్గరగా ఉంటుంది అన్నమాట. ఆ అమ్మాయి వాళ్ళ చుట్టాలు ఎవరో పంపించారంట వాళ్ళకి ఒకసారి, అత్తయ్య చాలా బాగుంది ఇలా చెయ్యి అత్తయ్య, మరి ఎలాగో కానీ తెలియదు నాకు, మరి పుల్ల పుల్లగా ఉంది, కారం కారంగా ఉంది, చికెన్ కారపొడి అంట అని చాలా మాటలు చెప్పింది. అంటే నేను చేస్తానని తనకు తెలుసు, నువ్వైతే చేస్తావు కదా అత్తయ్య అని చెప్పింది. అది అన్న తర్వాత నేను చాలా మాటలు చేశానండి, చాలా బాగుంది. అన్నాళ్ళకి మళ్ళీ ఇప్పుడు కుదిరింది. మా వారిని చికెన్ తీసుకురండి కూర చేసుకోనాకి అన్నాను నేను. అప్పుడే 4 నెలలు ఎంత అవుతుందండి మరి ఇంట్లో చికెను కానీ నీసు కానీ వండి. సరే ఆయన అయితే తినరు, అందుకు నేను చెయ్యను, చుట్టాలు వచ్చినప్పుడే తప్ప నేను చెయ్యనండి. ఇవాళ ఏంటంటే ఎంతో కాదండి, కొంచెం తీసుకొచ్చారంటే నేను ఎక్కువ కూడా తినలేనండి, కొంచెమే తింటానమాట. సరే అందులో ఈ మెత్తన ముక్కలు తీసేసి ఇలాగ ఒక 150 గ్రాములకి ఇలాగా ఫ్రై చేసేసానండి. ఇది చికెను చక్కగా ఎంత బాగా ఏగిందో చూసారా. మనం చేసే చికెన్ కారపొడికి ఇలా ఏగాలన్నమాట. ఈ చక్కగా పప్పు నూనెలో వేయించేసాను కదా. మరి ఈ కారపొడికి కావాల్సినవి ఎల్లులు రెమ్మలు తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో పోపుల డబ్బాలు ఉన్నాయి, ఈ ధనియాలు కానీ ఇవన్నీ వేసి వేపుతూ ఏమేమి వేస్తానో చెబుతానండి. ఇది అల్లం చక్కగా నేను మిక్సీ పట్టేసి ఎండబెడుతున్నానండి ఓ పొడిని చేయడానికి. అందులోది కొంత అల్లం తీసుకున్నాను. మరి చికెన్ అన్నా మటన్ అన్నా అల్లం వేయవలసిందే కదా. ఇది నేను అన్నీ వేసుకుని చేసుకున్న మసాలా కారం, ఇది మసాలా కారం అనమాట. కారం అయితే మిల్లు పట్టించేసి ఇందులో చాలా రకాలు వేసానండి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఆవుటాలు, ధనియాలు, మిరపకాయ గింజలు, కొన్ని మసాలా దినుసులు కూడా వేసి చక్కగా పట్టేసి వెల్లుల్లిపాయలతో సహా వేసి నేను మరపట్టించిన కారంలో కలిపేసుకుని ఉంచుకున్నాను అనమాట. అప్పుడు మనం మసాలా వేయక్కర్లేదండి, మనం ఈ కారం వేస్తే అల్లం వెల్లుల్లి వేసుకుంటాం కదా, అందులో అల్లం వేసుకుంటే సరిపోతుంది. అల్లం వేసుకుని కూరలు వండుకున్నప్పుడు మాట అలాంటి కారం అన్నమాట. ఇది చింతపండు. మరి చికెన్ కారపొడి మరి మా మేనగోళ్ళు చెప్పడం పుల్ల పుల్లగా ఉంటుంది అత్తయ్య, కారంగా ఉంటుంది అత్తయ్య అని చెప్పింది కదా, అందుకని కారంగాను చింతపండు కూడా వేస్తాను. సరిపడే ఉప్పు, పసుపు, అలానే ఎండుమిర్చి, కొంచెం కారం వేస్తున్నాను కదా, కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తాను, అలానే కొంచెం కరివేపాకు. ఇది చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకుని ఒక 2 స్పూన్లు పప్పు నూనె వేసుకున్నానండి. ఇందులో మినపప్పు కూడా వేస్తున్నానండి, ఎంతో కాదు 2 స్పూన్లు.
2 స్పూన్లు మినపప్పు వేసాను కదా, అలాగే కొంచెం ఇన్నక్కర్లేదులండి, ఇదిగో కొంచెం ఒక అర టీ స్పూన్ కన్నా తక్కువే మెంతులు వేసానండి. చక్కగా ఏగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఇవి కొంచెం మనం దంచుకోవాలి. కొంచెం కొట్టుకోకపోతే మనం ఇట్లు కొట్టకపోతే మనల్ని ఏమో ఈ ఎల్లుల్లిపాయలు కొడతాయి అన్నమాట మొఖం మీదకి వచ్చి. అందుకు కొంచెం దెబ్బ వేసుకోవాలి. మా అమ్మగారండి బొట్టనేలతో ఏలుతో పెట్టుకోమని చక్కగా ఇరిసేవారండి. ఆ ఇరటం చూస్తే మా అమ్మలా చెయ్యాలనుకుంటాను కానీ గోరు పట్టదండి నాకు, నొక్కలేను. మరి ఇవన్నీ ఎలా చెప్తే లెంత్ అయిపోతుంది కాబట్టి చూపిస్తాను మీకు. ఎల్లుల్లిపాయలు ఎలా దంచకపోతే మనకి ముఖం మీదకి పేలుతాయి అన్నమాట. చక్కగా మా అమ్మగారు ఇలా పెట్టి అలా ఇరిసేవారండి. చక్కగా ఇప్పుడు వేగేటప్పుడు మరేమో ధనియాలు ఒక 3 స్పూన్లు కాడకి వేసానండి. ఇది మా కారపొడి కదా, సికునితో కారపొడి కదా, అందుకు. అలానే ఇప్పుడు జీలకర్ర కూడా వేస్తాను. మిరపకాయలు వేసుకుందామండి. మిరపకాయలు ఇలా ఎరగొట్టేయడం వల్ల ఇందులో గింజలు కూడా ఏగుతాయి అన్నమాట. అప్పుడు మనం చేసే ఐటెంకి రెట్టింపు రుచి వస్తుంది ఎప్పుడు కూడా. అలాగే వేసేసిన మిరపకాయలు పేలుతాయి. తర్వాత గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలు పచ్చిగానే ఉండిపోతాయండి. మరి మిరపకాయ గింజ కనుక ఏగితే మంచి రుచి చాలా బాగుంటుందండి. అప్పుడు చెప్పింది మా మేనగోళ్ళని, అప్పటి నుంచి ఇంత కారం ఎక్కువతోటి పులపతోని చేస్తానండి. నాకు ఆ అమ్మాయి చెప్పిన మూలానే తెలుసు. నేను చాలా రకాలు చేస్తాను కానీ ఇదైతే నాకు అస్సలు తెలియదు. మరి ఆ అమ్మాయి చెప్పినప్పటి నుంచి నేను చేస్తున్నాను అన్నమాట. చక్కగా ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా చక్కగా ఇందులో ఏగుతాయి కదా గింజలోను. కారం కొంచెం వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇవి కొంతవరకు వేగినాయి కదా. ఇప్పుడు అలాగే 2 స్పూన్లు జీలకర్ర చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు మనం ఇక్కడ దంచి పెట్టుకున్నాం కదా, ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇవి కలిసి చక్కగా ఏగిపోవాలన్నమాట. ఇప్పుడు చక్కగా ఇవి బాగా ఏగాలండి. కమ్మట వాసన వస్తుంది, మంచి రుచి కూడా వస్తుంది. మనం ఏదో ఎగిపోని అనుకుంటాం చూసారా, పచ్చి వాసన వస్తే బాగోదు, రుచి ఉండదు, మంచి స్మెల్ ఉండదు. ఏది అయినా చేసుకునేది మనసు పెట్టుకుని ఏది ఎలా చేయాలో అలానే చేయాలండి. ఇవైతే పోపులు వేగుతున్నాయి కదా, ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసేస్తానండి.
ఇప్పుడు చింతపండు, ఈ చింతపండు కూడా వేసేస్తున్నానండి. ఈ పోపు అయితే చక్కగా వేగింది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేద్దాం. ఇందులో ఉన్న చెమ్మ చక్కగా ఈ వేడికి చెమ్మ ఉంటే ఆరిపోతుంది. చింతపండులో చెమ్మ కానీ ఇలానా ఉప్పులో చెమ్మ కానీ, ఉప్పు సరిపడేది వేసుకుందాం. కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇది వేగిపోయింది కదా. ఇది ఏం చేస్తానంటే ఇప్పుడు అల్లం కూడా వేసేస్తున్నానండి. అల్లం తురుముకున్న అల్లం. ఇప్పుడు అల్లం పచ్చి వాసన కూడా పోయింది. మనం చేసేది కారపొడి కదా, చికెన్ కారపొడి, అందుకు పచ్చివాసన అనేది ఉండకూడదు, వేగిపోవలసిందే చక్కగా. మరి చికెన్ అంటేనే మటన్ అంటేనే అల్లం పడవలసిందే కదా, అందుకు చక్కగా వేగిపోయిందంటే స్టవ్ అయితే ఆపేసాను. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ మరి వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇది అంతండి వేగిపోయి అలా కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు ఇది మిక్సీ పడతాను ఫస్ట్. ఇలాగ ఇది చల్లారుతుంది కదా, అప్పుడు ఇది మిక్సీ పడదాం. ఇదిగోనండి, ఇలాగా నలిగిపోయింది మనం వేయించుకున్న చికెను. చక్కగా చూసారా ఎలా వచ్చిందో పొట్టులాగా. ఇప్పుడు ఇది తీసేసుకుని ఇందులో ఇది వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు చక్కగా ఇంత నలిగింది కదా, ఇప్పుడు పసుపు, అలానే నేను పెట్టుకున్నాను కదండి మసాలా కారం, అది వేసేసాను. ఇప్పుడు చక్కగా ఇది ఇలా నలిగింది కదా, ఇందులో ఈ చికెను చక్కగా వేయించేసుకుని పొడి చేసుకున్నాం కదా, వేసేస్తున్నానండి ఇందులో. అప్పుడు అలా మిక్సీ పట్టాలన్నమాట. ఇదిగోనండి, మనకి చికెన్ కారపొడి రెడీ అయిపోయింది చక్కగా. ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి, మనం ఫ్రిడ్జ్లో ఏవి పెట్టుకోని అవసరం లేదు. కానీ మరీ ఎక్కువ కాలం ఉంటుంది అనుకుంటే ఇది అవ్వదు వచ్చు అన్నప్పుడు పెట్టుకున్నా పర్వాలేదు, అయినా పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పనే లేదండి. చూసారా, చికెన్తో కారపొడి చక్కగా చాలా బాగా వచ్చిందండి. ఇదిగోనండి, చికెన్తో కారపొడి రెడీ అయిపోయింది. చూసారా చక్కగా. ఇది వేడి చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టేసుకుని మనం ఉంచుకుంటే బయటే ఉంచుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. మనం చాలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాం, అంటే పాడవకుండా ఉంటుంది కదా అని, దానివల్ల రుచి తప్పుతుందండి. మనకి బయట ఉన్నా పర్వాలేదు అనుకున్నది బయటే ఉంచుకోవాలి. మనకు పాడైపోతుంది తప్పదన్నప్పుడు పెట్టుకోవాలి, లేదనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ తగిలేటప్పటికి చప్పబడిపోద్దండి. అందులో ఉండే రుచి కొన్ని విటమిన్ కూడా ఉండవన్నమాట. చూసారా, ఇది మంచి ఫ్లేవర్ ఉందండి, చాలా బాగుంది. మంచి తినడానికి చాలా బాగుందన్నమాట. మా మేనగోళ్ళు అంటది, అత్తయ్య కారం ఉండాలి, పులుపు ఉండాలి, మంచి రుచిగా ఉంటుంది, ముక్కులో నుంచి నోట్లో నుంచి నీళ్ళు వచ్చేయాలి, అంత బాగుంటుంది అత్తయ్య, చాలా బాగుంటుంది ఎలా చేశారో కానీ అని చెప్పేది నాకు. ఇప్పుడు అన్నది కదా అని మళ్ళా చేశానండి. చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి చక్కగా చల్లారిక ఇది గాజు సీసాలో పెట్టేస్తాను. చూసారు కదా, చికెన్ కారపొడి చేసే విధానం ఇదేనండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.